Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్లో భాగంగా థర్టీ ఎయిట్ ఈరోజు మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను. అన్నీ బాగుంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది ఈ ఫన్నీ జోక్స్ని ఆదరిస్తున్నారు. సో వారి కోసమే నేను ఈ వీడియోస్ మరికొన్ని రాబోయే రోజులు చేస్తున్నాను. Please subscribe and like this channel Om Shiva's world. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. లక్ష్మి, డాక్టర్ గారు, మా ఆయన వస్తున్నాడా? హాస్పిటల్కు నాకు సీరియస్గా ఉందని చెప్పారా? డాక్టర్, ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. పేకాడ మిడిల్ డ్రాప్ చేసి వస్తున్నానని మెసేజ్ కూడా చేశాడు. రోజా, మీ ఇంట్లో గిన్నెలన్నీ తలతలా మెరుస్తున్నాయి, ఏం వాడుతున్నావు వదిన? రమ్య, మా ఆయన్ని ఏ మాట కామాటే చెప్పుకోవాలి రోజా, ఈ మగాళ్ళు చాలా బ్రహ్మాండంగా తోముతారు అంట్లు. టీచర్, రంగా, మీ నాన్నగారు ఏం చేస్తారా? రంగా, మా అమ్మ ఏ చెప్తే అది. జైలర్, బాబు నీ ఆఖరి కోరిక ఏమిటో చెప్పు. రాజు, నా కేసు వాయించిన లాయర్ని కూడా ఉరితీయండి నాతో పాటు. జడ్జి, బాబు మీకు విడాకులు మంజూరు చేస్తూ మీ ఆవిడకు నెలకు రెండు వేలు మనోవర్తి శాంక్షన్ చేస్తున్నాను. సుబ్బారావు, మంచిది సార్, నేను కూడా నెలకు వెయ్యి రూపాయలు సర్దుతాలేండి. రజని, ఏమిటే పెట్టా పేడా సర్దుకొని వచ్చేసావు? కూతురు, ఏం చేయను, రోజుకు పట్టుమని పది సీరియళ్ళైనా చూడనివ్వరు, అందుకే వచ్చేశా. సూరి, మీరిద్దరూ రచయితలే కదా, ఎలా ఉంటుంది మీ సంసారం సార్? రవి, ఏముంది ఏముంది, మల్లెలు అడిగావు ఇందా అని నేనంటే ఇక్కడ పెట్టు నీ బొందా అంటుంది. ఇలా సాగుతుంది మా దాంపత్యం అన్యోన్యంగా. టీచర్, తాజ్మహల్ గురించి చెప్పరా లడ్డు? లడ్డు, తాజ్మహల్ రంగు, రుచి, వాసన చిక్కదనంగా ఉంటుంది. దీన్ని త్రాగితే తబలా బాగా వాయించవచ్చు. రామ్, నిన్న మీ వాడు నా మీద రాయి విసిరాడ్రా. శామ్, తగిలిందా నీకు? రామ్, లేదురా. శామ్, అయితే వాడు మావాడు కాదు. లక్ష్మి, ఏమండి నేను చచ్చిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? శామ్, ఎందుకే లేనిపోని ఆశలు కల్పిస్తావు?
బాలు, డాడీ, కోళ్ళు తెల్లవారక ముందే ఎందుకు కూస్తాయి? డాడీ, తెల్లవారితే వాటి భార్యలు నిద్రలేస్తాయి కదా అందుకు. తండ్రి, ఏదో మమ్మీ రెండు దెబ్బలు వేస్తే అంతగా ఏడవాలా రవి? రవి, ఏమో డాడీ, నీలాగా ఓర్చుకోవడం నా వల్ల కావడం లేదు. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel to all. ఈ ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ నా ధన్యవాదాలు. ఈ విధంగా నన్ను ప్రోత్సహించండి, మరికొన్ని వీడియోలు చేస్తాను. Please subscribe and like this channel. Thanks for watching. Thank you.